అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ బ్రౌన్ రైస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇటీవల కాలంలో. మామూలు రైస్ కన్నా కూడా, వైట్ రైస్ కన్నా కూడా బ్రౌన్ రైస్ వాడడం హెల్త్కి, ఆరోగ్యానికి మంచిది అని చెప్పి చాలామంది చెప్తున్నారు. చాలా రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. మరి వైట్ రైస్కి బ్రౌన్ రైస్కి తేడా ఏంటి? రెండు ఒకటే కదా, కాకపోతే ఇది కొంచెం పాలిష్ అయి ఉంటుంది అంతే అనుకుంటున్నారా మీరు కూడా? కానీ చాలా తేడా ఉంది. అంటే బ్రౌన్ రైస్లో మనకు పైన ఉండేటువంటి ఆ లేయర్ ఏదైతే ఉందో హస్క్ అంటారు, ఆ పై పొట్టు మాత్రం తీసేస్తారు, మిగతాదంతా అలాగే ఉంటుంది. అదే వైట్ రైస్కి వచ్చేసరికి పై పొట్టు తీసేసి లోపల ఉండేటువంటి ఆ మొలక కూడా తీసేస్తారు. ఓన్లీ ఎండోస్పర్మ్ మాత్రం ఉంటుంది, ఆ జర్మన్ తీసేస్తారు లోపల నుంచి. అది పూర్తిగా పోయేసరికి అది కేవలం కార్బోహైడ్రేట్ అవుతుంది. అదే బ్రౌన్ రైస్లో కేవలం పైన హస్కే తీస్తారు, అది కూడా కొంచెం కొంచెం పోతుంది, కొంచెం అతుక్కొనే ఉంటుంది. కాబట్టి దీంట్లో మీకు ఎండోస్పర్ము, హస్క్ అండ్ జర్ము మొత్తం మూడు ఉంటాయి. దీంట్లో మనకు కావలసినటువంటి న్యూట్రిషనల్ వాల్యూ ఉండేది ఈ పై లేయరు, లోపల లేయర్లోని. ఆ రెండు తీసేసి ఉండేది వైట్ రైస్. పాలిష్ మళ్ళీ డబుల్ పాలిష్, సింగిల్ పాలిష్లు కూడా వస్తుంది. దానివల్ల కార్బోహైడ్రేట్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోతుంది, జీర్ణం అయిపోయి మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కానీ బ్రౌన్ రైస్ అంత తొందరగా జీర్ణం కాదు, చాలా టైం పడుతుంది, స్లోగా డైజెస్ట్ అవుతుంది. దానివల్ల మీ షుగర్ లెవెల్స్ అనేటివి స్లోగా పెరుగుతాయి. స్లోగా వస్తూ ఉంటే మనకు ఉన్నటువంటి కొద్దిపాటి ఇన్సులిన్ దాని మీద ఎఫెక్టివ్గా పనిచేసి ప్రొడ్యూస్ అయ్యేదాన్ని మెల్లమెల్లగా డైజెస్ట్ చేసేస్తూ ఉంటుంది. దానివల్ల షుగర్ లెవెల్స్ తగ్గిపోతూనే ఉంటాయి. షుగర్ లెవెల్స్ ఎప్పుడూ పెరగవు, షుగర్ లెవెల్స్ పూర్తిగా కంట్రోల్లో ఉంటాయి. మీరు ట్యాబ్లెట్స్ వాడుతున్నా, ఇన్సులిన్ వాడుతున్నా షుగర్ని తగ్గించుకోవాలి అని ఆలోచిస్తే మాత్రం మీరు చేయాల్సినటువంటి పని వైట్ రైస్ నుంచి బ్రౌన్ రైస్కి షిఫ్ట్ కావడం. ఆటోమేటిక్గా మీ డోసేజ్ తగ్గిపోతుంది. మీకు ఎవరైతే డాక్టర్ సజెస్ట్ చేశారో ఆయనే చెప్తారు, తగ్గించండి, మీ షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయి, ఇంత డోస్ అవసరం లేదు, లో షుగర్ ఎపిసోడ్స్ మీరు చూస్తారు. సింపుల్ బ్రౌన్ రైస్ తీసుకుంటే చాలు. బ్రౌన్ రైస్ ఈ విధమైనటువంటి ఉంది కాబట్టి అది డైజెషన్కి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి హెవీగా ఉంటుంది. ఇప్పుడు మామూలు అన్నం మనం తిన్నామనుకోండి, తిన్నాం మూడు గంటలకు మళ్ళీ ఆకలేస్తుంది. కానీ బ్రౌన్ రైస్ తీసుకుంటే అంత ఆకలి కాదు, ఏడు ఎనిమిది గంటలకు కానీ ఆకలి కాదు. మీరు వెయిట్ తగ్గాలి అని డిసైడ్ అయితే మీరు షిఫ్ట్ కావాల్సింది వైట్ నుంచి బ్రౌన్కి.
షిఫ్ట్ అయితే ఆటోమేటిక్గా మీ షుగర్ అనేది తగ్గడం మొదలవుతుంది. మెయింటైన్ చేయాలంటే the best is brown rice. Brown రైస్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్. ఈ ఫైబర్ కంటెంట్ వల్ల మనం తీసుకున్నటువంటి ఫుడ్లో ఉండేటువంటి కొలెస్ట్రాల్ లోపలికి అబ్జర్వ్ కాదు. అబ్జర్వ్ కాకపోతే మనకు ఫ్యాట్ లెవెల్స్ అనేటివి పెరగవు బాడీలో. అది బ్లడ్ వెజల్స్ లోపల అది మళ్ళీ పేరుకొని దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ లాంటివి రాకుండా ఉంటాయి. ఈ బ్రౌన్ రైస్ వాటిని క్లీన్ చేస్తుంది, బ్లడ్ వెజల్స్ని క్లీన్ చేస్తుంది. ఎప్పుడైనా సరే మీకు మీకు బ్లడ్ వెజల్స్ బ్లాక్ అవుతున్నాయని చెప్పి యాంజియోగ్రామ్ ఏదైనా చేసి చెప్పారనుకోండి, మీరు ఇమ్మీడియట్గా షిఫ్ట్ కావాల్సింది వైట్ రైస్ నుంచి బ్రౌన్ రైస్కి. గ్రాడ్యువల్గా ఆ బ్లాకేజ్ అనేది క్లియర్ అవుతూ వస్తాయి మీకు. అఫ్కోర్స్ దీంతోపాటు ఎక్సర్సైజ్ కూడా చేయాలి మీరు, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ ఫోర్స్ పెంచడానికి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువైతే ఏమవుతుందంటే క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా చూస్తుంది. అంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ అని చెప్పి ఉంటాయి, అటువంటివి పెరగకుండా వచ్చినా వాటిని పూర్తిగా తగ్గించేసి మన బోన్ హెల్త్ని మెయింటైన్ చేస్తుంది. అలాగే ఆర్గాన్స్ ఎక్కువ డ్యామేజ్ కాకుండా, మజిల్స్ నర్వ్స్ ఎక్కువ డ్యామేజ్ కాకుండా, జాయింట్స్ ఎక్కువ డ్యామేజ్ కాకుండా చూడడంలో బ్రౌన్ రైస్ది ప్రముఖ పాత్ర. అలాగే దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకు బీపీ కూడా పెరగకుండా ఉంటుంది. అంటే దీంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్ హార్ట్ ఫంక్షన్ని బాగా ఇంప్రూవ్ చేస్తాయి, హార్ట్ పంపింగ్ కెపాసిటీని పెంచుతాయి. ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఈ ప్రాబ్లమ్స్ అయితే మీరు మర్చిపోవచ్చు పూర్తిగా. ఎందుకంటే ఏ హెల్త్ ప్రాబ్లం మనకు రావాలన్నా మనకు మెయిన్ డ్యామేజ్ కావాల్సింది digestive system. Digestive system upset అయితేనే మిగతా ప్రా అది ఒక ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తుంది. సో ఇది ఎప్పుడూ రానివ్వదు మీకు డైజెస్టివ్ సిస్టాన్ని ఎప్పుడూ అప్సెట్టే కానిదు. ఎక్కువ తినలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది వైట్ రైస్ వంద గ్రాములు తినేది బ్రౌన్ రైసు ఫిఫ్టీ గ్రామ్స్కు సిక్స్టీ గ్రామ్స్కి ఆగిపోతారు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ఫైబర్ లోపలికి వెళ్ళిపోయి జీర్ణరసాలతో కలిసి మనకు స్టమక్లో తయారయ్యేటువంటి బోలస్ని బాగా ఎక్కువ చేస్తుంది. అదే సగం ప్లేస్ ఆక్యుపై చేసేస్తుంది, దాంతో ఎక్కువ తినలేం. వైట్ రైస్తో రకరకాల కర్రీలు సెట్ అవుతాయి కానీ బ్రౌన్ రైస్తో సెట్ కావు, లిమిటెడే ఉంటుంది. అలాగే దీంట్లో బీ కాంప్లెక్స్ విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. బీ కాంప్లెక్స్ విటమిన్స్ వల్ల ఏమవుతుందంటే మన జనరల్ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరగడం, స్కిన్ హెల్త్ అనేది బాగా మెయింటైన్ అవుతుంది, నర్వస్ సిస్టమ్, మన బాడీలో ఉండేటువంటి ప్రతి బయోకెమికల్ యాక్టివిటీస్ జరిగేది B complex part take part అవుతాయి. స్కిన్ అనేది డ్రై కాదు ఎప్పుడు. అలాగే స్కిన్ మీద ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.
నాలుక పగలడము, అల్సర్స్ రావడము, పెదాలు పగలడము ఇటువంటి ఎప్పుడూ జరగవు. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే కిడ్నీ ఫంక్షన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది, డయూరిటిక్ లాగా పనిచేస్తుంది ఇది. దానివల్ల కిడ్నీ స్టోన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా రావు. అలాగే బ్రౌన్ రైస్ రెగ్యులర్గా తీసుకుంటే ఇది డిప్రెషన్కి చాలా మంచి మందు. దీంట్లో గాబా అని చెప్పి ఉంటాయి పదార్థాలు. ఇవి ఏం చేస్తాయంటే మన బాడీలో ఈ సెరటోనిన్ లెవెల్స్ని వాటిని బాగా పెంచుతాయి. అందుకని డిప్రెషన్ లెవెల్స్ బాగా తగ్గుతాయి. మానసిక సమస్యలతో సఫర్ అయ్యే వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. అలాగే న్యూ బోర్న్ మదర్స్, పిల్లలు పుట్టి పాలిచ్చేటువంటి తల్లులు, వాళ్ళకి లాక్టేషన్ అంటే పాలు బాగా పడతాయి ఇది తీసుకోవడం వల్ల. రెగ్యులర్గా తీసుకుంటే వాళ్ళకి సఫిషియెంట్గా పాలు వస్తాయి. ఎవరికైనా తక్కువ వస్తున్నాయంటే ముందు చేయాల్సింది బ్రౌన్ రైస్కి షిఫ్ట్ కావాలి. కొన్నిసార్లు ఈ గోధుమ తవుడు కూడా ఇస్తారు, రైస్ బియ్యపు తవుడు, బియ్యపు తవుడు కూడా తీసుకోమని చెప్తారు. అంటే ఎక్కువ బీ కాంప్లెక్స్ దాంట్లో ఉంటుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. క్యాన్సర్స్ రాకుండా కూడా ఇది అరికడుతూ ఉంటుంది. కాబట్టి వైట్కి బ్రౌన్కి ఇంత తేడా ఉందండి. ఏదైనా రైసే కదా అని మాత్రం అనుకోవద్దు. కాకపోతే దీని ప్రిపరేషన్ కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఆ హస్క్ ఉంటుంది కాబట్టి తొందరగా నీళ్ళలో నానదు. కనీసం ఒక ఐదు ఆరు గంటల ముందు నీళ్ళలో నానబెట్టాలి. కుక్కర్లో ఏదైనా పెడితే విజిల్స్ ఎక్కువ రావాలి. మామూలుదైతే ఒక మూడు విజిల్స్ వాడతారేమో, కానీ ఈ బ్రౌన్ రైస్కి ఆరేడు విజిల్స్ రావాలి. చాలా వరకు బ్రౌన్ రైస్ని వేడిగానే తినాలి. వైట్ రైస్ కొంచెం చల్లగైనా తినడానికి పనికొస్తుంది, కానీ బ్రౌన్ రైస్ని మాత్రం తినలేము, చాలా హెవీగా ఉంటుంది, గట్టిగా అవుతుంది. అదొక్కటే దీనికి డ్రాబ్యాక్ ఉంటుంది. అందుకని వండిన వెంటనే వేడివేడిగా కానీ తినగలిగితే దీనివల్ల అదనపు ప్రయోజనం కూడా బాగుంటుంది, డైజెషన్ బాగా అవుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఏదైనా రైస్ ఒకటే కదా అనుకోవద్దు. దీని బ్రౌన్ రైస్ గురించి చెప్తే ఇంకా చాలా బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, మనకు సమయభావం కూడా ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ముందు నుంచి మీరు వైట్ రైస్ నుంచి బ్రౌన్ రైస్కి షిఫ్ట్ అయితే నేను చెప్పినటువంటి ఈ ప్రాబ్లమ్స్ ఏవీ రాకుండా మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు. ఒకవేళ ఇన్ కేసు ఉన్న వాళ్ళు స్టార్ట్ చేస్తే ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడగలరు.